హాయ్, హలో, నమస్తే, welcome to it's me trader ఛానల్కి. అండ్ రేపటి మార్కెట్ లెవెల్స్, అలాగే రేపు మార్కెట్ గ్యాప్ డౌన్ ఓపెన్ అవుతుందా లేదంటే గ్యాప్ డౌన్ ఓపెన్ అవుతుందా, రేపు మార్కెట్లో ఏ విధంగా ఉండబోతుంది అని లెవెల్స్ గురించి అయితే ఈరోజు మనం అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మరిన్ని అప్డేట్స్ కోసం అయితే చూడొచ్చు. సో ముందుగా మార్కెట్ ఏం జరిగిందంటే, మార్కెట్ నిన్న అంటే 19th రోజు మార్కెట్ అనేది ఫాల్ అయితే అయిందనమాట. 24,960 వద్ద అయితే క్లోజ్ అయింది. సో సుమారుగా 143 పాయింట్స్ అయితే డౌన్ అయిందనమాట. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బ్యాంకింగ్ అలాగే ఫైనాన్స్ సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నెగిటివ్గా క్లోజ్ అయితే అయినాయి అనమాట. అండ్ మెయిన్ రేపటి లెవెల్స్ గురించి మనం మాట్లాడుకుంటే మనకి సపోర్ట్ లెవెల్స్ వచ్చేసరికి 24,900 ఏదైతే ఉందో, సో ఈ లెవెల్ ఏదైతే ఉందో 24,900, అక్కడి నుంచి చూసుకుంటే 24,825 ఇది ఒక లెవెల్ అనమాట. ఈ లెవెల్ దగ్గర మనకి మెయిన్ సపోర్ట్స్ అనమాట. ఇవి రెండు ఇక్కడ మనం ఒక గ్రీన్ కలర్ లైన్ అయితే పెట్టాం కదా, సో ఇది ఒక సపోర్టు, అలాగే ఇది ఒక సపోర్ట్ అనమాట 24,825. అలాగే ఇంకొక సెకండ్ సపోర్ట్ కూడా ఉందన్నమాట. సెకండ్ సపోర్ట్ ఎక్కడి నుంచి అంటే 24,750. సో ఇదైతే ఉంది కదా 24,750, ఇది కూడా సెకండ్ సపోర్ట్ అనమాట. సో దీన్ని కూడా బ్రేక్ అవుతే మ్యాక్సిమం 24,650 దాకా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట మార్కెట్లో. అండ్ అలానే మనకి రెసిస్టెన్స్ చూసుకుంటే కనుక 25,100. సో ఈ లెవెల్ యొక్క మనం ఒక రెడ్ కలర్ ఇట్లా పెట్టాం కదా, సో ఈ లెవెల్ ఏదైతే ఉందో ఇది ఒక మేజర్ రెసిస్టెన్స్ అనమాట. సో ఇక్కడ నుంచి 25,131 అంటే ఇది ఈ సేమ్ సపోర్ట్ అనమాట. 25,100 నుంచి 25,131 అనేది మేజర్ రెసిస్టెన్స్ అనమాట. సో దీన్ని కనుక బ్రేక్ అయితే మార్కెట్ 25,250, 200 నుంచి 24,254 వరకు వెళ్ళచ్చు. ఒకవేళ దీన్ని కూడా బ్రేక్ అయితే మార్కెట్ 25,321 ఇక్కడ వరకు కూడా మార్కెట్ అనేది వెళ్ళచ్చు అనమాట. సో ఇది మనకి మేజర్ రెసిస్టెన్స్ సపోర్ట్స్ అనమాట. ఓకే, ఇదంతా మనకి మనం కూడా ఇవి మనం పెట్టుకున్న లెవెల్స్, అలాగే మనకి ఏఐ కూడా సేమ్ ఇవే చెప్తుంది అనమాట. సో ఏఐ ఏం చెప్తుందంటే మార్కెట్ గనక ఒకవేళ ఈ లెవెల్ ఏదైతే ఉందో దీన్ని గనక బ్రేక్అవుట్ ఇస్తే 25,232 నుంచి 25,260 వరకు ర్యాలీ అయితే అవ్వచ్చు అని చెప్తుంది. 25,250 నుంచి 25,260 ఈ లెవెల్ వరకు వెళ్ళే అవకాశం అయితే ఉందని మనకి ఏఐ అయితే చెప్తుంది. అలాగే బేరీస్ కూడా ఎక్కడికి వెళ్ళొచ్చు అంటే 24,800, 24,800 ఈ లెవెల్ ఏదైతే ఉందో ఈ లెవెల్ దీన్ని కనుక బ్రేక్ అయితే మార్కెట్ 24,650 ఈ లెవెల్ వరకు వచ్చే అవకాశం అయితే ఉందని మనకి బేరీస్ అయ్యే అవకాశం అయితే ఉందని ఏఐ చెప్తుంది అనమాట. ఇంకేం చెప్తుందంటే AI indicator RSI 40 market oversold level దగ్గర ఉందని చెప్తుంది. MACD CII values లేకుండా ట్రేడ్ తక్కువ బలంగా ఉందని చెప్తుంది. అండ్ బోలింగర్ బ్యాండ్ గురించి అయితే చెప్తుంది. సో అవన్నీ మనకు అనవసరం లేదు, మనకు ఓన్లీ లెవెల్స్ అయితే కావాలి. సో లెవెల్స్ అయితే ఇవి అనమాట. అలాగే ఇంట్రాడేకి సంబంధించి లెవెల్స్ కూడా చెప్తుంది. సో దీన్ని మనం ఇంట్రాడే గురించి చెప్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. సో దీన్ని నమ్మి అయితే చేసుకోకూడదు. ఇది ఏంటంటే మనకి జస్ట్ ప్రిడిక్షన్ మాత్రమే, నేను కూడా ఇచ్చేది కూడా ప్రిడిక్షన్ మాత్రమే. సో ఇంట్రాడే లెవెల్స్ వచ్చేసరికి బై సైడ్ వచ్చేసరికి 24,800 ఉంది కదా. సో 24,800, సో ఈ లెవెల్ 24,800, అక్కడి నుంచి 24,900 దగ్గర బై చేయండి అంటుంది. సో ఇక్కడి నుంచి ఈ లెవెల్ ఏదైతే ఉందో ఓకే 25,900 దగ్గర నుంచి మనకి బయింగ్ మూమెంట్ ఏదైనా కనిపిస్తే టార్గెట్ వచ్చేటప్పటికి 25,100 ఏదైతే ఉందో ఈ లెవెల్ ఇక్కడ వరకు అయితే ఎంట్రీ టార్గెట్ అయితే తీసుకోమంటుంది. ఒకవేళ దీన్ని కూడా బ్రేక్ అయితే 25,150 ఈ లెవెల్ వరకు అయితే మనకి టార్గెట్ అయితే ఉందని చెప్తుంది. అండ్ స్టాప్ లాస్ కూడా 24,750 కింద అయితే స్టాప్ లాస్ని అయితే ప్లేస్ చేసుకోమంటుంది. ఇదే వచ్చి ఏఐ చెప్తుంది అనమాట, మనం కాదు. మనమైతే బయింగ్ సెల్లింగ్ అలాంటివి ఏమి చెప్పం, లెవెల్స్ మాత్రమే చెప్తున్నాం. ఇది కూడా లెవెల్స్ మాత్రమే చెప్తుంది ఏఐ కూడా. అలాగే సెల్లింగ్ లెవెల్స్ వచ్చేసరికి 25,100 ఉంది కదా, సో ఇదే లెవెల్ సేమ్ ఇదే ఈ లెవెల్ అనమాట. ఇక్కడి నుంచి 25,232 వద్ద షార్ట్ చేసుకోమంటుంది. 230 అంటే దగ్గర దగ్గర ఈ లెవెల్ మనం ఎక్కడ లెవెల్స్ అయితే పెట్టామో సేమ్ అదే లెవెల్స్ అయితే ఏఐ కూడా చెప్తుంది అనమాట. సో ఈ లెవెల్ ఓకే, ఇక్కడ నుంచి షార్ట్ చేసుకోమంటుంది. అలానే టార్గెట్స్ వచ్చేటప్పటికి 24,800 అంటుంది. సో 24,800 ఎక్కడ ఉంటుంది? 24,800 సేమ్ ఇదే లెవెల్ అనమాట. సో ఇక్కడ ఈ లెవెల్లోనే టార్గెట్ ఏదో ఉందని చెప్తుంది. అలాగే 24,700 అక్కడి నుంచి ఇక్కడ వరకు ఉందని చెప్తుంది. అండ్ స్టాప్ లాస్ వచ్చి 25,300 అని చెప్పి స్టాప్ లాస్ కూడా చెప్తుంది అనమాట. సో దీని కిందన సారీ దీనిపైన అక్కడ ఈ లెవెల్లోనే. ఓకే, అండ్ మెయిన్గా ఏంటంటే 25,135 131 ఇది మెయిన్ ఈ లెవెల్ ఏదైతే ఉందో 25,135 పైన బ్రేక్ కూడా వస్తే బుల్లిష్ ట్రెండ్ ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక్కడ నుంచి మార్కెట్ అనేది పైకి వెళ్ళే అవకాశం అయితే ఉందని చెప్తుంది. ఓకే, ఒకవేళ 24,900 24,800 లెవెల్స్ సపోర్ట్ జోన్ కింద ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. ఇవి మనకి సపోర్ట్ జోన్స్. ఒకవేళ ఎలా వచ్చి ఇక్కడ సపోర్ట్ తీసుకునే అవకాశం అయితే ఉంది. లేదు అంటే కనుక ఇంకా కిందకు వస్తే ఇక్కడ సపోర్ట్ తీసుకుని ఇలా పైకి వెళ్ళే అవకాశం అయితే ఉందని చెప్తుంది అనమాట. సో ఇవి మనకి రేపటి ఇంట్రాడే లెవెల్స్. అలాగే ఏఐ చెప్తుంది ఏమిటి అనేది మనం చూసాం అనమాట. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయండి.